అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గవాసుల కొరకు ఇలా తెలియజేస్తున్నారు. స్వర్గవాసులు స్వర్గంలో ప్రవేశించినప్పుడు వారి శరీరంపై ఎలాంటి వెంట్రుకలు లేకుండా వారు నల్లని కళ్ళను కలిగి యుక్త వయసులో ఉంటారు. అంటే వారి వయసు 30 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉంటుంది అని, వారు ఎప్పుడు యవ్వనంతోనే ఉంటారు అని తెలియచేస్తున్నారు. అయితే ఈ ప్రపంచంలో మనం అందం పైన వ్యామోహంతో ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎలాంటి పనులు చేస్తున్నాము అనే విషయాన్ని మనందరం చూస్తూనే ఉన్నాము. అయితే స్వర్గం వాసులకు మాత్రం అల్లా సుబ్హానహు వతఆలా నిత్య యవ్వనాన్ని కలుగు చేస్తున్నారు. అలాంటి ఇంకెన్నో గొప్ప వరాలను అందరూ పొందుకోవాలి. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వర్గవాసుల్లో ఉండాలి అని దువా చేద్దాం. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహు ఖైర్.